7, 8 డ్రాప్ అన్నా. బండ లోడ్ అని చెప్పేసి డ్రాప్ చేసుకున్నారేమో అన్న.
శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయా? మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గంగానమ్మ తల్లి ఆశీస్సులతో గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసులు రెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జతగా 11వ జత వారు ఎస్ఎస్విఆర్ బుల్స్ సగిలి శ్రీనివాసులు రెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కోనరాజుపల్లి సర్పంచ్ గారి జత. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. GMR BULLS గుదిబండి మాధవరెడ్డి గారు, వారి తనయులు శ్రీనివాసులరెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలా.
కేకలేలా రైతుల్లో ఉత్సాహం రావాలా? బసవా బాహుబలి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. గుదిబండి మాధవరెడ్డి అండ్ SON'S, గుదిబండి శ్రీనివాసులు రెడ్డి గారు కొల్లిపురం వారి జత పోటీలో ఉన్నాయి. 11వ జత వారు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్విఆర్ బుల్ సగిలి శ్రీనివాసులు రెడ్డి గారు సర్పంచ్, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
రావాలి రైతుల్లో సంబరాలు.
తగ్గేదేలా, తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు,
ఫైరు.
వైల్డ్ ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతాదే.